వర్ధిల్లాలి వర్ధిల్లాలి పంచగ్రామాల
ఇళ్ళ ఉన్న యజమానులందరూ హక్కుదారులుగా గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
ఇళ్ళ ఉన్న యజమానులందరినీ
హక్కుదారులు హక్కుదారులు
గుర్తించాలి, గుర్తించాలి హక్కుదారుల్ని
గుర్తించాలి, గుర్తించాలి.
ఇళ్ళ యజమానులు హక్కుదారులుగా గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
పంచగ్రామాల భూ సమస్యను పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
పంచగ్రామాల భూ సమస్యను పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
పంచగ్రామాల సమస్యను
పరిష్కరించాలి, పరిష్కరించాలి. చేయాలి.
పంచగ్రామాల భూ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
ఇల్లు రిపేర్లకు అనుమతి ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
వర్ధిల్లాలి సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం.
చేయాలి, చేయాలి.
పంచ గ్రామాల భూ సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
పంచ గ్రామాల భూ సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇల్లు నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇల్లు రిపేర్లకు అనుమతి.
దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానమైన సమస్య విశాఖ జిల్లా పంచగ్రామాల భూ సమస్య.
వినిపించదన్న.
దీన్ని పరిష్కారం చేస్తామని వరుసగా ఎన్నికైతున్నటువంటి ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు హామీలు అయితే ఇస్తున్నారు, కానీ దీని పరిష్కారం మాత్రం చేయటం లేదు. ఇక్కడ సందేహం ఏమొస్తుందంటే, ఒక చిన్న సమస్యని, ఓ ప్రాంతీయ సమస్యని పరిష్కారం చేయలేనంత అసమర్థులా మన ముఖ్యమంత్రులని ఆ రకంగా అనుకోవడానికి వీల్లేదు.
మీరు వెనక్కి రండి
ఎందుకంటే చాలా పెద్ద పెద్ద సమస్యలనే పరిష్కారం చేస్తున్నారు కదా. అందువల్ల సమర్థత ఉన్నా ఎందుకు పరిష్కారం చేయటం లేదనే సమస్య వస్తుంది. ప్రధానంగా మేము అనుకుంటున్నది ఏంటంటే, ప్రభుత్వానికి ఈ సమస్య పరిష్కారం చెయ్యాలని ప్రజలు మభ్యపెట్టడానికి అయితే చెప్తున్నారు, కానీ చిత్తశుద్ధి మాత్రం చూపించడం లేదు. చిత్తశుద్ధి కానీ ఉండి ఉంటే ఈ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళతోటి పంచగ్రామాల ప్రజా రైతు సంక్షేమ సంఘం ఉంది, వాళ్ళతో ఇప్పటికే మాట్లాడి ఉండి ఉండేది. పాతికేళ్ళు అయింది, ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా కనీసం మాట్లాడలేదంటే ప్రభుత్వానికి ఏం చిత్తశుద్ధి ఉందన్నట్టు. అందువల్ల ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పంచగ్రామాల భూ సమస్యతో ఆ సంఘంతో సమస్య పరిష్కారానికి సూచనలు తీసుకోవాలి. ఎక్కడైనా సహజం కదా, చర్చ చేయాలంటే మనం సూచనలు తీసుకోవాలి. రెండోది, ఇక్కడ ఇళ్ల క్రయ విక్రయాల్ని, ఇళ్ల నిర్మాణాలని కూడా అనుమతించడం లేదు. హైకోర్టులో స్టేటస్కో ఉంది. స్టేటస్కో అంటే ఎవరు ఆధీనంలో ఉన్నదో వాళ్ళ దగ్గరే ఉంటుంది అంతే. అందువల్ల ఇప్పుడు ఇళ్ల యజమానులు అందరూ ఇళ్లలో ఉన్నారు కదా, ఇళ్ళు ఏం తరివేయట్లేదు కదా, ప్రభుత్వం తరివేయలేదు కదా ఆక్రమణదారులని. ఎందువల్లంటే హైకోర్టు స్టేటస్కో అది స్టేటస్కో ఉంది కాబట్టి క్రయ విక్రయాల్ని అనుమతించాలి, ఇళ్ల నిర్మాణాలని, రిపేర్లను కూడా అనుమతించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి.
సార్, మీరు కొంచెం వెనక్కి.
ఇది సమస్య పరిష్కారం అయ్యేటువంటి దిశలో ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే చేయవలసినటువంటి పని వాడు చేయాలని డిమాండ్ చేస్తారు.
గ్రామాల
భూ సమస్య పరిష్కారం చేయాలని ఈరోజు సింహాచలంలో సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పంచగ్రామాల భూ సమస్య గత పాతికేళ్లుగా ఇబ్బంది నలుగుతూ ఉంది. ఐదుగురు ముఖ్యమంత్రులు మారారు. ఇద్దరు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు గారిని, అలాగే ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం ముఖ్యమంత్రులు, ఓ జనస జగన్ వైఎస్ఆర్ ముఖ్యమంత్రులు మారారు. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చి సంవత్సరం క్రితం నేను త్వరలో పరిష్కారం చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ సంవత్సర కాలంగా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు పరిష్కారం కాలేదు. కాకపోగా మరింత కోర్టులో కోర్టులో ఉన్నాయని చెప్పేసి మరింత ముందుకి తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగు జూన్ పన్నెండవ తేదీన మూడు నెలల్లో పరిష్కారం చేస్తామని చెప్పి ఐదు సంవత్సరాల వరకు పరిష్కారం చేయకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఓ జీవో ఇచ్చి టూ ట్వంటీ నైన్ జీవో ఇచ్చి పరిష్కారం చెప్పన్నారు. పదిహేను రోజులు ఎలక్షన్ వచ్చింది, దీని మీద కోర్టు స్టే తీసుకొచ్చారు. అంటే ఇది పరిష్కారం చేద్దామన్నా లేకపోతే దీన్ని ఈ మరింత జటిలం చేద్దామని చెప్పి అంటా ఉన్నాం. అలాగే ఇప్పుడు సుమారు పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్ళు ఉన్నాయి. అందులో నాలుగు వందల ఇరవై ఎకరాలు అవుతుంది. దానిలో భాగంగానే ఆరు వందల పది ఎకరాలు భూమి ఇచ్చి ఇది పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది తప్పితే మీటింగ్లు అవుతున్నాయి తప్పితే పరిష్కారం జరగటం లేదు. అలాగే పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆక్రమణదారులు అంటే హక్కుదారులు. మా సమస్య దేవుడితోటి కాదు, దేవుడి భూములతోటి కాదు. ఏదైతే ఇల్లులు రైతుల దగ్గర కొనుక్కొని బ్యాంకుల్లో లోన్లు పెట్టి ఆ రకంగా లో మీ ఇల్లులు కట్టుకొని ఉన్నాము. దానికి అలాంటి పరిష్కారం చూడకుండా పాతున్న హక్కుల రికార్డు పరిశీలించుకుంటా ఇది సమస్యని మరింత జటిలం చేస్తా ఉన్నారు. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మీ పోరాటం ఆగదు. రేపు కార్పొరేషన్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ కార్పొరేషన్ ఎన్నికలలోపు ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా ప్రజలు మీకు ఎదురు తిరుగుతారని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాను.
పంచగ్రామాల భూ సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ తోటి ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. గతంలో సమస్యను సృష్టించిందే తెలుగుదేశం ప్రభుత్వం. సమస్యను ఎన్నికల్లో ఓడిపోయే ముందు సమస్యను పరిష్కారం చేస్తామని హడావుడిగా ఒక మెమో తీసుకొచ్చారు. అది కూడా అబద్ధమని తేలిపోయింది. మళ్ళీ అధికారంలోకి వచ్చారు. పంచగ్రామాల భూ సమస్య ఎవరికీ అవగాహన లేదు, నాకే ఉంది, నేనే చేస్తానని చెప్పాడు ముఖ్యమంత్రి. ఇక్కడున్న ఎమ్మెల్యేలు కూడా పంచకర్లు కానీ ఎవరైనా సరే మాకు అనుభవం ఉంది కాబట్టి పంచగ్రామాల భూ సమస్యను వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పారు. ఆ హడావడిగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ముఖ్యమంత్రితో మాట్లాడామని చెప్పారు. అలాగే ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కూడా స్పందించాడు. ఇంకేముంది, సమస్య పరిష్కారం అయిపోద్దని చెప్పారు. మేము సంవత్సరం కాలం నుంచి ఓ నిజమే వీళ్ళందరూ కలిశారు, ఎలాగైనా ఈసారి సమస్య పరిష్కారం అయిపోద్ది, అవగాహన ఉన్న వ్యక్తి, పట్టాలు ఇప్పించిన వ్యక్తి, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి వెంటనే సమస్య పరిష్కారం అవుద్దని మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. కానీ ఈ సంవత్సరం అయినా ఇంకెక్కడ మాట్లాడలే. వాళ్ళు మాట్లాడేదంతా ఏంటంటే ఒకళ్ళొకళ్ళు విమర్శించుకుంటూ కేసులు పెట్టుకోవటం, తిట్టుకోవటం. ఆ మళ్ళీ మొదటికొచ్చారు, కోర్టులో ఉందని చెప్తున్నారు. మీరు ప్రభుత్వం, మీరు శాసనం చేస్తే కోర్టు ఎంతసేపు? మీరు నిజంగా తిరుపతి భూముల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళందరూ అడ్డుకున్నప్పుడు అక్కడే రోడ్డు మీద శాసనం చేశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇక్కడ మీరు చేయటానికి ఏం అడ్డు వస్తుంది? కోర్టు అడ్డు వస్తుందా? నిజం చెప్పండి. కోర్టు గురించి అసలు మీరు మాట్లాడొద్దు. మీరు నిజంగా చిత్తశుద్ధితో ఈ సమస్యల పరిష్కారం చేయాలంటే ఐదు నిమిషాల్లో శాసనసభలో శాసనం చేసి వెంటనే పంచగ్రామాల భూ సమస్య పరిష్కారం అవుద్ది. మీకు ఏంటంటే రాజకీయ ఎజెండా, ఎవరు ఓట్లు వేసినా వేయకపోయినా ఈ ఐదు గ్రామాల్లో ఉన్న లక్ష మంది ఓట్లు వేస్తే మెజార్టీతో గెలిచేస్తామని మీకు ఆ ఆలోచన ఉంది కాబట్టి దీన్ని రాజకీయ ఎజెండాగా తీసుకొచ్చి సజీవంగా ఉంచి ఇక్కడ ప్రజలు ఏమైపోయినా పర్వాలేదన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి పంచగ్రామాల భూ సమస్య పరిష్కారం చేయట్లేదు. దేవస్థానం వాళ్ళు ఒప్పుకోరు, దేవస్థానం వాళ్ళు ఒప్పుకోరు అని చెప్తున్నారు. దేవస్థానం వాళ్ళు కోర్టుకు వచ్చి ఏమి చూపించలేకపోయారు. మేమందరం కోర్టులకు వెళ్ళి మేము లోన్లు పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మా పత్రాలు పెట్టి లోన్లు పెట్టి ఇల్లు కట్టించుకున్నా మేము హక్కులు చూపిస్తున్నాం. కానీ అప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి లేదు. ఇంతకన్నా దిగజారుతనం లేదని అనుకుంటున్నాము. ఎందుకంటే ఎమ్మెల్యేలకు హక్కులు లేకపోతే ప్రజల ముందుకు వచ్చి ఎన్నికల్లో మేము ఎలాగైనా పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడుతున్నారో, ముఖ్యమంత్రితో మాట్లాడతా భయం అయితే మీరు ఎన్నికల్లో రావద్దు దయచేసి. ఇప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి, కార్పొరేటర్లు కూడా వాళ్ళ వెనకాల హడావుడిగా తిరిగేసి ఈసారి సమస్య పరిష్కారం అయిపోద్ది మేమే తీసుకొస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చే టైంకి కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచేయడానికి ఇది అవుతున్నారు. మేము కూడా అమాయకంగా ఈ చెయ్యకపోయినా అతనికైనా అవగాహన ఉంటే చేస్తాడని ఆలోచనతో గెలిపిస్తున్నాం. కానీ వాస్తవంగా వీళ్ళు గెలిపించడమే తప్పు. ఇప్పుడైనా సరే గెలిపించిన తర్వాత నిజాయితీగా ఉండి మా సమస్యను పరిష్కారం చేయండి. మరి రాజుగారు అడ్డని ప్రగల్భాలు పలికారు. ఆ రాజుగారి దగ్గరికి మీరు అందరూ వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళిపోయారు. అక్కడ మంచి హుషారుగా స్టేట్మెంట్ ఇచ్చారు, పేపర్లకు ఇచ్చేసారు, అన్ని ఇచ్చేసారు. కానీ ఇప్పుడు ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టుంది. కానీ మాలో మాకు గొడవ పెడుతున్నారు. మళ్ళీ ఇళ్ళ యజమానులే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే చెప్పారు, ఇళ్ళ యజమానుల వరకు ఇళ్ల వరకు పరిష్కారం అయిపోద్దని చెప్పారు కలెక్టర్ గారు. మరి ఖాళీ స్థలాల పర్యటన అంటే వాళ్ళు మేము తగులాడుకుంటే కనుక మేము ఇంకా ఎన్నికల్లో గెలవచ్చు అన్న ఆలోచనతో మీరు తగులు పెట్టారు. కానీ ఏ సమస్య పరిష్కారం చేయరు, చేయలేరు కూడా. మీరు చిత్తశుద్ధి అనేది లేదని మేము అనుకుంటున్నాం. కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తాం. ఇక్కడున్న ఐదు గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. మేము సంవత్సర కాలం కూడా ఏమీ చేయకుండా ఈ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది కాబట్టి మేము ఏ కార్యక్రమాలు చేయకుండా మీరు చేస్తారు నిజాయితీగా అన్న ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు ప్రజలందరూ కదులుతారు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఈ సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తాం.